రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ను హైకోర్టు స్టే విధించడం వల్ల ఇలా బీసీలంతా నిరాశగా మిగిలిపోయినరు. దయచేసి న్యాయస్థానాలకు కూడా నా విజ్ఞప్తి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అమలు చేసే విధంగా, బీసీలకు న్యాయం చేసే విధంగా న్యాయస్థానం న్యాయమూర్తులు ఆదేశాలు ఇవ్వాలని మేమంతా మరి ప్రభుత్వం ఏదైతే బీసీ చట్టం తెచ్చిందో దాన్ని కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రెసిడెంట్ గారు కూడా అమలు చేసి పంపించినట్టయితే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అవుతాయి. ఉద్యోగ రకం విద్యా రకంగా కానీ, ఉద్యోగ రకంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఫార్టీ టూ పర్సెంట్ మాకు ఇవ్వవలసిందే. మా జనాభా యాభై ఆరు శాతం పైగా ఉన్నప్పటికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయవలసిందిగా విజ్ఞప్తి. దయచేసి మా మీద కోర్టులకు పోయి మా బీసీ రిజర్వేషన్ ఆపడం ఇది సరైన పద్ధతి కాదు. బీసీలు లేకుంటే రాజ్యాలే పడిపోతాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బీసీలంతా ఏకమైనాడు మా రిజర్వేషన్లు రాకపోతే బీసీలంతా ఏకమై మా రిజర్వేషన్ సాధన మేము చేసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ బీసీ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బీసీలం అంతా ఒక సమావేశం అయినాము. దేనివలన అంటే ఇప్పుడు ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ని అడ్డుకట్ట వేయడానికి న్యాయస్థానాలకు మరి రెడ్డిలే ఎందుకు ముందుకు వెళ్తున్నారు? రెడ్డీలు పది శాతం ఉన్న రెడ్డిలకి ఇంకా వాళ్ళ రిజర్వేషన్ సరిపోవని ఈడబ్ల్యూఎస్ తీసుకున్నారు. అన్నీ తీసుకున్నప్పటికీ బీసీలు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నప్పుడు మాకు నలభై రెండు శాతమే కదా అడుగుతున్నది. మేము అంతకు మించి ఆశించట్లేదు కదా. మాకున్న రిజర్వేషన్లు విద్యాపరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, రాజకీయాలలో కానీ, ఎక్కడైనా కానీ మాకు ఇవ్వవలసిన నలభై రెండు శాతం రిజర్వేషను పార్టీల పరంగా ఇస్తామన్నారు. పార్టీల పరంగా ఇస్తామంటే న్యాయస్థానాలు ఎందుకు అడ్డుకుంటున్నాయి అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఈరోజు కోర్టులను కూడా మేము కోరుకునేది ఏంటంటే, అత్యున్నత న్యాయస్థానమైనటువంటి రాష్ట్రంలో హైకోర్టు స్టే విధించడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇది నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ పాస్ చేసి లోకల్ బాడీ ఎలక్షన్స్కి ముందుకు వెళ్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము బీసీలమంతా ఏకమై కూడా మా యొక్క రిజర్వేషన్ని మేము సాధించుకోవడానికి ఖచ్చితంగా ముందుకు వెళ్తామని మేము కోరుకుంటున్నాం.
హై హైకోర్టు నైన్త్ జీవోను రద్దు చేస్తూ ప్రభుత్వాన్ని రిపిటేషన్ అడిగింది. అడిగినప్పుడు మరి ప్రభుత్వం కూడా టెక్నికల్గా అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని రేపు నాలుగు వారాల లోపు దాఖలు చేసినట్లయితే మరి బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని కూడా ఈ ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము బీసీలకు పూర్తిగా దగ్గరగా ఉండి బీసీలకు న్యాయం చేయాలన్న పోరాటం చేస్తుంది. అయినప్పటికీ ఇతర పార్టీలు ఏకగ్రీవంగా వాళ్ళు కూడా తీర్మానం చేసిన అసెంబ్లీలో అటువంటి జీవోను, నైన్త్ జీవోను మరి ఈ యొక్క స్థానిక సంస్థలకు సానుకూలంగా ఉన్నటువంటి జీవో అది. మరి ఆ ఆ జీవో ప్రకారమే చట్టం చేసిరు. ఆ చట్టాన్ని న్యాయస్థానాలు గౌరవించకపోవడం విచారకరమైన సందర్భం ఇది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి బీసీలను కేవలం బీసీలకే ఇది న్యాయంగా మరి రావాల్సిన వాటా వస్తున్నందున బీసీలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కూడా బీసీలకు సానుకూలంగా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క సమావేశానికి వచ్చేసినటువంటి మా యొక్క రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభన్న గారు, మరి అట్లాగే జిల్లా అధ్యక్షులు మా పాటిల్ గారు, మరి మల్లికార్జున పాటిల్ గారు, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మా నాగరాణి గారు, అధ్యక్షురాలు మంజుల గారు, అట్లాగే వడ్ల లత గారు, అట్లాగే మా కార్మిక విభాగం అధ్యక్షుడు మరి సుదర్శన్ గారు, వీరందరూ కూడా పేరు పేరు వాళ్ళందరికీ కూడా ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు రేపు మేము ఉద్యమాలు ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నిన్న నిన్న కోర్టు జీవో నైన్ కొట్టేయడం, ఎలక్షన్లు మా నోటికాడి ముద్దలు లాక్కున్నట్లయింది మాకు బీసీలకు. మేము యాభై ఆరు శాతం ఉన్నాం జనాభా జనస్రవంతిలో. ఎప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నిజాం కాలం లోపల ఎలా మన బీసీల లెక్కలు జరిగినాయట. అప్పుడు తొంభై ఎనిమిది కులాలను లెక్క పెట్టిరు. మొన్న కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం వంద ఐదు సంవత్సరాలు వంద ఆరు సంవత్సరాల తర్వాత జనాభా లెక్కలు బీసీ లెక్కలన్నీ ఖచ్చితంగా తీసి యాభై ఆరు శాతం ఉన్నారని నిరూపణ చేసినాకనే మాకు నలభై రెండు శాతం ఇచ్చారు. ఆ నలభై రెండు శాతం కూడా ఇవ్వకపోవడం శోచనీయం. కాబట్టి గవర్నమెంట్ కానీ ఆ జీవో నైన్లో ఎలాంటి లోటుపాటు లేకుండా కోర్టుకు సమర్పించి కోర్టు కూడా సహృదయంతో మా బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదములు.